హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో చాలా టేస్టీగా అందరికీ నచ్చే విధంగా double ka meetha స్వీట్ అయితే చేశానండి. షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా, చాలా రిచ్గా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్ అనేది. తప్పకుండా మీ అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటనేది మనం చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలండి. వాటర్ అంతా యూస్ చేయొద్దు, ఓన్లీ మిల్క్ మాత్రమే వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇవైతే స్టవ్ పైన పెట్టేశాను. బాయిల్ అయ్యేలోపు మనం ఈ bread పీసెస్ని కట్ చేసుకుందాము. నేనైతే 5 bread పీసెస్ని అయితే తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు సైడ్స్ కట్ చేసేసుకుందాము. ఈ సైడ్స్ కూడా మనకి ఉపయోగపడతాయండి bread క్రమ్స్ కింద. పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే వీటిని స్క్వేర్ షేప్లో మనం కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నేనైతే నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను. కొంచెమే వేస్తున్నాను. డీప్ ఫ్రై అంటే ఎక్కువగా ఆయిల్ వేసేసో గీ వేసేసో కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడైతే bread పీసెస్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. చక్కగా మనకి లేత బంగారు రంగు వచ్చేటప్పుడు తీసేస్తే మనకి ఆ వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడి చల్లారేలోపు ఇంకొంచెం డార్క్ అవుతాయి. అప్పుడు మనకి కరెక్ట్ కలర్ అనేది వస్తుంది, అప్పుడు సరిపోతుంది. ఇలాగ మనం ఈ bread పీసెస్ని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. అలానే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే bread పీసెస్ అయితే మనకి ఫ్రై అయిపోయినాయండి. తీసి వేరే బౌల్లో వేసుకుందాము. అలానే మిగిలిన bread పీసెస్ని కూడా ఫ్రై చేసేసుకొని తీసుకుంటే సరిపోతుందండి. ఈ ప్యాన్లో ఉన్న గీ తీసేసి మనం బాయిల్ చేసుకున్న పాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ ప్యాన్లో వేసేస్తున్నాను నేను. మనకి ఇప్పుడు ఈ రెసిపీ అనేది మనం ప్యాన్లో చేయాలి కాబట్టి ఆ ప్యాన్లో వేసేసి సిమ్లో పెట్టి మరిగిస్తున్నాను. అది మంచిగా మరగాలన్నమాట. ఇప్పుడైతే నేను 3/4 కప్పు మిల్క్ పౌడర్ తీసుకున్నాను. ఇదే ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం పాలు వేసుకొని మంచిగా పేస్ట్ లాగా కలుపుకోవాలి, ఉండలు అవి లేకుండా. అప్పుడు మనకి మంచిగా ఉంటుంది. ఇది దీని మూలంగా మంచి టేస్ట్ వస్తుందండి. కోవా వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మనకి చాలా చాలా రిచ్నెస్ అనేది ఈ మిల్క్ పౌడర్ నుంచే వస్తుంది. ఇప్పుడైతే పక్కన పెట్టేసాను అది కలిపేసి.
ఇప్పుడు కొంచెం బాదం పప్పు, జీడిపప్పు కట్ చేసుకుందామండి. జీడిపప్పు అంటే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. బాదం పప్పు అనేది మనం కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, ఆ రెసిపీలో కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే పాలు అయితే మరుగుతున్నాయండి. మీగడంతా రావాలి ఇలాగా మంచిగా. ఈ మలాయ్ అనేది ఆ పాలల్లో కలిస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మనం కలుపుకున్న మిల్క్ పౌడర్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలండి. బాగా అడుగంటకుండా ఉండలు కట్టకుండా చక్కగా ఇలాగా కలిపేసుకోవాలి. కొంచెం ఓపికతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఫుడ్ కలర్ అన్నా వేసుకోవచ్చు, కొంచెం కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు అన్నా వేసుకోండి. నేనైతే కొంచెం కుంకుమ పువ్వు వేసి మంచిగా కలిపేసాను. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న జీడిపప్పు బాదం పప్పులో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని వేసాను. ఇలా పాలల్లో కుక్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. అలానే కొంచెం పిస్తా పప్పు కూడా కట్ చేసి వేసాను. చూసారు కదా, మన పాలు అనేది చక్కగా తిక్కుగా అవుతున్నాయి మరిగిపోయి. ఈ మాత్రం మరిగిన తర్వాత మనం bread పీసెస్ అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా అయితే మనకి సరిపోతుంది. మనం మిల్క్ పౌడర్ని వేసిన తర్వాత ఇలా అయింది, చక్కగా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఈ bread పీసెస్ వేసేటప్పుడు సిమ్లో పెట్టే ఉంచండి. bread పీసెస్ వేసిన తర్వాత కూడా 2 మినిట్స్ చక్కగా సిమ్లో పెట్టి అలానే ఉంచాలి. అప్పుడు మనకి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇవన్నీ కూడా ఇలా డిప్ చేసుకుంటూ చక్కగా ఒక 2 మినిట్స్ పాటు అలానే ఉంచి, ఇప్పుడు మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్నామో అవన్నీ కూడా నేను గీలో ఫ్రై చేసి పెట్టాను, అవి కూడా దీనిపైన వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనకి 2 మినిట్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టిన తర్వాత ఇందులో మిల్క్ మేడ్ వేస్తున్నాను, ఒక 2-3 స్పూన్స్. ఎందుకంటే మనకి మిల్క్ పౌడర్లో కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది.